Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చూస్తున్నారు కదా అండి, ఇదంతా కూడా పూర్తిగా హ్యాండ్మేడ్తో తయారు చేసింది అనమాట, క్లిప్ స్టోన్స్తో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా తయారు చేస్తానో తెలిసిపోతుంది. Clip stones drop white use చేశానండి అండ్ గోల్డ్ బాల్స్ అనమాట. నెక్స్ట్ జర్పన్ రింగ్స్, ఇవి బ్యాంగిల్స్లో యూజ్ చేస్తున్నాం కదండి జర్కన్ పెట్టి. ఇది గ్రిప్ అనమాట. ఇందులో వైట్ ఉంటాయి, ఇప్పుడు గోల్డ్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసేటప్పటికి లాక్ బీడ్స్ అనమాట, ఇన్విజిబుల్ చైన్లో యూజ్ చేసిన లాకే. ఇవి వచ్చేసేటప్పటికి లక్ష్మీ పెండెంట్స్ అండి. ఇదైతే ఒక డాలర్ ఇన్విజిబుల్ చైన్లోది. And gear wire, thread and cutter, ఇవన్నీ యూజ్ చేసి అయితే కనుక మనం ఒక నెక్లెస్ అయితే చేసేసుకుందాం. వచ్చేసేయండి ఈ పూర్తి మెటీరియల్తో. చాలామంది మెటీరియల్ వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారు కదండి, ఈ విధంగా అయితే ట్రై చేసేసేయండి. మన దగ్గర లక్ష్మీ పెండెంట్స్ అయితే ఉంటాయి, బ్యాంగిల్స్కి తయారు చేసినవే. చూస్తున్నారు కదండి, ఇదైతే టూ సైడ్స్ హోల్స్ ఉంటుంది కదా, దాంట్లోంచి గేర్ వైర్ అయితే తీసుకున్నాను. మనకి ఎంత నెక్లెస్ అయితే కావాలో దానికి తగ్గట్టు వైర్ అయితే తీసుకోవాలండి. నేను ఆ విధంగానే తీసుకున్నాను చూడండి. ఇప్పుడైతే లక్ష్మీదేవి పెట్టిన తర్వాత దీంట్లో జర్కన్ రింగ్ ఒకటి అండ్ గోల్డ్ బాల్ ఒకటి అండ్ జర్కన్ రింగ్ ఇలా అయితే సెట్ చేశాను అనమాట. దీని తర్వాత క్లిప్ స్టోన్స్ డ్రాప్ అయితే యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎలా అయితే యాడ్ చేశానో, మీరు కూడా అలాగే యాడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సేమ్ ప్రాసెస్ అండి, zircon ring, gold ball and zircon ring and clip stone. ఈ విధంగా అయితే మీకు ఎన్ని క్లిప్ స్టోన్స్ అయితే కావాలనుకుంటున్నారో అన్ని క్లిప్ స్టోన్స్ యాడ్ చేయొచ్చు. నేను వచ్చేటప్పటికి మీడియం సైజ్ నెక్లెస్ తయారు చేస్తున్నాను కాబట్టి నాకు 6 పట్టాయండి. డాలర్ వచ్చేటప్పటికి 6 తర్వాత యాడ్ చేశాను. నెక్స్ట్ డాలర్ అయితే యాడ్ చేశానండి. డాలర్ తర్వాత కూడా సేమ్ ప్రాసెసే, zircon ring, gold ball and zircon ring, ఇలా క్లిప్ స్టోన్స్ అటు ఇటు కూడా సేమ్ వచ్చేటట్టు అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. చూసేసేయండి. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా అయితే డ్రాప్స్ అనేవి పెట్టేసుకున్నాను. సేమ్ ప్రాసెస్లోనే మళ్ళీ zircon ring, gold ball, zircon ring అలా లాస్ట్ వరకు చేసుకున్నాను. అటు 6 ఇటు 6 అనమాట. చూసారు కదండి, లాస్ట్లో వచ్చేటప్పటికి లక్ష్మీదేవి యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి మళ్ళీ ఎండ్ అయితే ఎలా చేస్తున్నానో. ఒక zircon ring and gold ball and zircon ring తీసుకొని నెక్స్ట్ ఇక్కడ వచ్చేటప్పటికి 2 గోల్డ్ బాల్స్ అయితే యాడ్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా గోల్డ్ బాల్స్ అయితే తీసుకొని 2 గోల్డ్ బాల్స్ తీసుకొని లాస్ట్లో వచ్చేటప్పటికి గ్రిప్ అనమాట. ఇది క్యాప్. ఈ క్యాప్ పెట్టుకొని లాస్ట్లో ఎండ్ అయితే చేసేసాను అనమాట. లాక్ బీడ్ అండి.
ఈ లాక్ బీట్ తీసుకొని లాక్ అయితే చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి ఏ విధంగా లాక్ చేస్తున్నానో. ఇప్పుడు తీసుకున్న గేర్ వైర్ అంతా కూడా మనం ఒక సింగిల్ లేయర్తో అయితే తీసుకున్నాం కదా అండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని డబల్ లేయర్ కింద మొత్తం మళ్ళీ వెనక నుంచి అయితే రావాలన్నమాట. ఇలా అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నెక్లెస్ యూస్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే మోడల్ని కూడా మనం హిప్ బెల్ట్ కింద కూడా యూస్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను ట్రై చేశాను కూడా ఆల్రెడీ. ఈ విధంగానే మనం బ్యాంగిల్స్ అయితే ఎలా అయితే కలర్ మ్యాచింగ్ చేసుకుంటున్నామో మనకు కావాల్సిన నెక్లెస్ని కూడా ఇంట్లోనే ఈజీగా మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ మెటీరియల్తో అయితే ఇలా తయారు చేసేసుకోవచ్చండి. మెటీరియల్ మిగిలిపోతున్నాయని చాలామంది ఫీల్ అవుతున్నారు కదా, ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇవి మీకు కూడా యూజ్ అవుతాయి కదా. చూస్తున్నారు కదండి, నేను చూపిస్తున్న విధంగా వెనక నుంచి కూడా వచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా, క్లిప్ స్టోన్స్కి అయితే హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ నుంచి తీసుకొచ్చాను వెనక్కి నుంచి. చూడండి లాస్ట్లో చూపిస్తున్నాను. లక్ష్మీదేవిని కూడా కొంచెం వెనక నుంచి ఇక్కడైతే స్టిఫ్గా ఉంటుందండి, లక్ష్మీదేవి దగ్గర అయితే పడుతుందన్నమాట. అక్కడ కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే 2 లేయర్స్ వేసాం కదా అండి, దానికి లక్ష్మీదేవి పెండెంట్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూసేసేయండి, same process, zircon ring, gold ball ఇలా వేసి లాస్ట్లో అయితే గ్రిప్ అయితే పెట్టేసుకుంటాను. చూడండి, మీకు నచ్చిన విధంగా మీకు ఎన్ని బాల్స్ అయితే యాడ్ చేయాలనుకున్నారో అన్ని బాల్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నాకు ఒక 2 బాల్స్ అయితే యాడ్ చేసి గ్రిప్ యాడ్ చేసి లాక్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి నాట్ అనేది ఎలా వేస్తున్నాను. ఈ విధంగా నాట్ పెట్టుకోవడం వల్ల మనం జంపరింగ్ పెట్టేసి యాడ్ చేసేసుకోవచ్చండి. లేదు అని అనుకుంటే కనుక జంపరింగ్ కూడా లాక్ బీడ్స్లో లాక్ చేసేసేయచ్చు అనమాట. నేనైతే సింపుల్గా ఉంటుందని ఈ ప్రాసెస్ని అయితే తీసుకున్నాను. రెండు ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని దానికి తగ్గట్టుగా చూసుకొని కట్ అయితే చేసేసి లాక్ అయితే చేసేసానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దీనికి బ్యాక్ థ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఈజీగా అయితే జంపరింగ్ పెట్టేసి థ్రెడ్లోకి పెట్టేసి చూడండి ఎలా అయితే ఫిట్ చేసేసాను. ఈ విధంగా అయితే సింపుల్ ప్రాసెస్ కాబట్టి నాట్ వేయడం వల్ల ఈజీ అయిపోయిందండి. లేదు అంటే జంపరింగ్ కూడా మనము లాక్ బీడ్ అనేది యాడ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే సింపుల్గా ఉంటుందని ఈ విధంగా యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా అండి, ఇది వచ్చేసేటప్పటికి ఇన్విజిబుల్ చైన్లో డాలర్ అనమాట. ఇది హ్యాండ్మేడ్దే. ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్మేడ్ డాలర్తో కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా అండి, ఇలా అయితే డ్రాప్స్ అన్నీ పెట్టుకొని ఇది హ్యాండ్మేడ్ డాలరే అనమాట.
ఫైనల్గా అయితే ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా నెక్లెస్ అనేది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మన దగ్గర ఒక న్యూ ఆర్టికల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసేటప్పటికి టెర్రాకోటా క్లే మౌల్డ్స్ అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఈ ఒక్క మౌల్ ఉంటే చాలు, మనం ఏ విధంగా అయినా నెక్లెసెస్ చేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ అవన్నీ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.